రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఘనంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి ఈ ప్రజానీకం ఏదైతే ఉన్నారో, పలాస నియోజకవర్గానికి పోటీ చేసినటువంటి గౌతు శిరీష ఏదైతే ఉన్నారో ఆ యొక్క విజయోత్సవాలు చూస్తుంటే ఒక పెద్ద పండగ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఏకంగా నలభై వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీతో గెలుపు సాధించినటువంటి పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గౌతు శిరీష మేడం గారు ఏదైతే ఉన్నారో వాళ్ళ యొక్క విజయోత్సవాల ర్యాలీలో అయితే మనం మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు అయితే పండగ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. అయితే ఇంత దిగ్విజయానికి గల కారణం ఏమిటి, అసలు ఈ యొక్క అభిమానం ఇంత స్థాయిలో ఎందుకు వచ్చింది అన్న దానిపై అయితే మనతో పాటు స్థానిక నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజు ఈ యొక్క విజయోత్సవాలు ఇంత ఘనంగా జరుపుకోవడానికి గల కారణాలు, ప్రజలు ఇంత మద్దతు తెలపడానికి గల కారణాలు?
స్వతంత్రం వచ్చినటువంటి నేలలో ఆంధ్రప్రదేశ్ లో ఏనాడు లేనటువంటి ఒక నియంత్రిత పాలనకి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి. ప్రపంచ చరిత్రలో మనం ఎక్కడ చూసుకున్నా నియంత్ర పాలనకు తావులేదు. ప్రజాస్వామ్య విలువల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అత్యంత విశ్వాసం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మరోసారి ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలన్నటువంటి ఒక కసితో చేసినటువంటి ఓటింగే నిన్న జరిగినటువంటి ఎన్నికల తీర్పు. ఇది ఒక ప్రజా ఘన విజయంగా నేను అభివర్ణిస్తున్నాను. నభూతో భవిష్యత్తు పాత సోంపేట నియోజకవర్గంలో గాని, ప్రస్తుత పలాస నియోజకవర్గంలో గాని ఇటువంటి తీర్పు గాని, ఇటువంటి ఘన విజయం గాని, ఇటువంటి మెజారిటీ గాని గతంలో రాలేదు, భవిష్యత్తులో రాబోదు అనేటువంటి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ గౌతు లచ్చన్న గారి నుంచి, శివాజీ గారి నుంచి ఈనాటి శిరీష గారి దాకా ఆ కుటుంబంలో మూడో తరం నాయకురాలుగా తన పోరాటం ప్రజల పక్షాన, తన తాలూకా సమర్థత గురించి, ప్రజల పక్షాన పోరాటం గురించి గత ఐదేళ్లలో తను రుజువు చేసుకున్నటువంటి రుజువుకు తార్కాణమే ఈ అత్యధిక మెజారిటీ. ఇవాళ శిరీష గారి జిల్లాలోనే అత్యధిక మెజారిటీ రెండో స్థానంలో నిలబడి ఈ మంత్రిని ఓడించడమే కాదు, అత్యధికమైనటువంటి నలభై వేల ఐదు వందల మెజారిటీతో కనీవిని ఎరుగని మెజారిటీతో విజయం సాధించడం అనేటువంటిది ప్రతి ఒక్కరి ప్రజా విజయంగా మేము భావిస్తున్నాం. ఇది ప్రజల తీర్పుగా మేము భావిస్తున్నాం. ఈ తీర్పుని తప్పనిసరిగా ప్రజల ఆశయాలకి, ఆశ ఆశలకి తగ్గట్టుగా ముందుకు తీసుకువెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గౌతు కుటుంబంలో మూడో తరానికి కూడా ప్రజల ఆదరించడం పట్ల, ప్రజలకి ఆ కుటుంబం పట్ల కానీ వాళ్ళ నాయకత్వం పట్ల కానీ ఉండేటువంటి విశ్వాసాన్ని మరొకసారి చూపించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవి చూసేటప్పటికి కూడాను అప్పటి నుంచి ఇప్పటి వరకు శిరీష మేడం గారు అయితే నిత్యం అనునిత్యం ప్రజల్లో ఉండడం గల కారణాలే ఇవి ఈ ఫలితాలు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. రాజకీయాల్లో రాజకీయాల్లో ఓటమి గెలుపులైనటువంటివి ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు వంటివి.
ఎప్పుడు కూడా ఎదిగే కొలిది ఒదిగుండాలన్నటువంటి ఒక నాన్న సూక్తిని జీర్ణం చేసుకున్నటువంటి శిరీష తన తాత తండ్రి స్ఫూర్తితోనే ఎంతో మంది మహానుభావులు ఓడిపోయినటువంటి దాఖలాలు లేకపోలేదు. అందులో నేను ఒకదానిగా గతంలో గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆనాటి సునామీలో తను కూడా ఒకరు ఓడిపోయి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన నిలబడింది, ప్రతి కార్యకర్తకు అండగా నిలిచింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఏ ఒక్కరు కూడా చెక్కు చెదరనటువంటి ఆత్మవిశ్వాసంతో ఆమెకు అండగా నిలిచారు. అటువంటి కార్యకర్తలు కాపాడుకోవడమే నా బాధ్యతగా భావించినటువంటి శిరీష అనేక కష్ట నష్టాలు కోర్చింది, అనేక ఒడిదొడుకుల్ని చవిచూసింది. ఆఖరికి వ్యక్తిగత శీలాన్ని హననం చేసే విధంగా ప్రత్యర్థి ఆనాడు చేసినటువంటి ప్రయత్నాలను కూడా తలొగ్గి గుండెలొడ్డు నిలబడినటువంటి ధైర్యశాలి శ్రీమతి శిరీష గారి తాలూకా పోరాట పటిమే ఈ మెజారిటీకి తార్కాణంగా నేను భావిస్తున్నాను.
ఈరోజు జరిగినటువంటి ఎన్నికల ఏదైతే రిజల్ట్ ఉందో నలభై వేల మూడు వందల యాభై మేరకు చేరుకున్నటువంటి మెజారిటీతో గెలిచినటువంటి ఒక శిరీష మేడం గారు అయితే తనకి అభిమానించిన వ్యక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. తనతో తను గెలవడానికి, తన కృషి చేయడానికి, తను గెలిచేందుకు ప్రతి అనుక్షణము అనునిత్యము రెండు వేల పంతొమ్మిది ఓటమి చవి చూసేటప్పటికి కూడాను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు గెలుపు విజయం గంకా మోగించేంత వరకు కూడా అనునిత్యము మేడం గారితో ఉంటూ శ్రమిస్తూ చేస్తున్నటువంటి ఒక కార్యకర్త అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగితే అడిగి మరి ఇంకా మరి విశేషాలు ఏదైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవి చూసేటప్పటికి కూడాను రెండు వేల ఇరవై నాలుగు వరకు అహర్నిశలు శ్రమిస్తూ మేడం గారికి మీరు అనునిత్యము మీరు ఉంటూ మీరు చేసినటువంటి ఫలితం ఈ రోజు ఏ విధంగా మీకు అనుభూతినిస్తుంది?
ఫలితాన్ని ఉత్సాహం అనే ఒక మాటతో నేను సంతోషపడలేను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని అందజేశారు. సంపూర్ణమైన ఫలితము అంటే ఒక కరోనా తర్వాత అతాపాతలంలో ఉన్నటువంటి ఈ వ్యవస్థని పలాస నియోజకవర్గానికి ఒక మహిళా సోదరిమణిగా చేదోడుగా వాదోడుగా ఉండి ఈ రోజు గౌతు శిరీష లీడర్ గా గెలిచింది. ఆవిడ నలభై మూడు వేల ఓట్ల ఆధిపత్యంతో గెలవడం అనేది ఒకసారి ఓటమితో గౌతులచ్చన్న గారి మనవరాలు శివాజీ గారి కూతురుగా ఓటమైతే ఈ రోజు ఒక లీడర్ గా స్వచ్ఛందంగా తనకంటూ ఉన్నటువంటి క్రెడిట్ ని తనకున్న బలాన్ని నిరూపించుకొని గెలవడంలో ఒక మహిళా సోదరిమణి లీడర్ గా గెలిచిందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో ఒకే మాట చెప్తున్నాను, ఆరు సార్లు శివాజీ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఏ రోజు కూడా ఇంత రసవత్తమైనటువంటి ఎన్నికల్లో అతను సీనియర్ గా ఉన్నా ఇలాంటి సంతృప్తిని అతను పొందలేదేమో అని నేను అనిపిస్తా ఉన్నాను. యువకుడిగా, యువతరానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఈ నాలుగు రోజులు చేసినటువంటి నా సర్వీసు శ్రమ ఫలితం శిరీష గెలుపు రూపంలో నాకు దగ్గరకు వచ్చింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఆహార నిశలు క్షోభ అనుభవించి గుప్తంగా ఉంచి ఓటు అనే ఆయుధంతో ఈ రోజు స్వచ్ఛమైనటువంటి ఫలితాన్ని ఇచ్చారు. అధికార నిన్నటి వరకు అధికార పార్టీలో ఉన్నటువంటి పలాస నియోజకవర్గ పార్టీ నాయకులే మమ్మల్ని దగ్గరుండి గెలిపించారు. ఎందుకంటే వారి యొక్క నాలిక దురుసు దురుసుతనము, భూ కబ్జాల అవా తర్వాత మహిళలకు ఇచ్చిన గౌరవం లేకుండా ఒక మహిళకి రోడ్డుకి ఇచ్చినట్టు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆనాడు గౌతు లచ్చన్న విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు పూలమాల వేయడానికి కూడా రానివ్వకుండా పోలీస్ ఎస్కార్ట్ తో చేశారు. ఒక శివాజీ గారిని పోలీస్ స్టేషన్ నుండి నిర్ధాన్యంగా ఈడ్చుకు వెళ్లారు. ఇదంతా ఒక అధికార దాహంతో చేసిన ఈ సీదిరి అప్పలరాజుకి నాలుగు దురుసు ఎక్కువ అవడం వల్ల ఈ రోజు శిరీషకి నలభై మూడు వేల ఓట్లు ఆధిక్యం వచ్చింది. రాజకీయాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. ఉన్న పదవులు సద్వినియోగం చేసుకునే నిజమైన నాయకుడు అవుతాడు. మా నాయకురాలు కంటిన్యూగా పలాసలో ఇకపైన జెండా పాతుంది, ఎగరవేస్తుంది. ప్రజలకి ఇలాంటి దూకుడు, దౌర్భాగ్యాలు, భూ కబ్జాలు, సోషల్ మీడియాలో బెదిరింపులు, వ్యాపారస్తుల మీద ట్యాక్సులు ఏమీ అయ్యో స్వచ్ఛందంగా ప్రజలు స్వచ్ఛందంగా బతికే అవకాశాన్ని ఇచ్చే రాజకీయాన్ని మేము శిరీష ద్వారా తీసుకెళ్తామని మేము తెలియజేస్తున్నాం.
అయితే స్వచ్ఛందంగా ఒక కార్యకర్తగా మీ కోరిక అయితే నెరవేరింది. శిరీష మేడం గారి గెలుపు అయితే నామినేషన్ వేసిన రోజే ప్రజలైతే నిర్ణయించారు గెలుపు తథ్యమని. అయితే ఎమ్మెల్యేగా ఉండిపోతారా, ఇంకా ముందుకి మినిస్టర్ పదవి ఏమైనా మీరు ఆశిస్తారా?
తప్పకుండా. అంటే రాజకీయాల్లో ఆశించకుండా ఎవరు ఉండరండి. దానికి తోడు జిల్లాలో రెండో మెజారిటీ నలభై మూడు వేల ఓట్లు. ఒక మంత్రి పదవి ఉండి ఒక పైశాచిక ఆనందము, ఒక ఉన్మాదితో పలాసలో నియోజకవర్గంలో పోరాడి ఆమె ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ఆ మంత్రి పదవులు, ఆ పైన పదవులు అనేవి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అధ్యక్షులు, కింజారపు కుటుంబం అంతా కలిసి తీసుకున్న నిర్ణయాలు. దానికి మేము ఎప్పుడూ స్వాగతిస్తాం. కానీ ఎక్కడో ఒక ఆశ, మా శిరీషక్క మంత్రిగా ఉండాలి, శ్రమకు మంత్రి పదవి రావాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాం. మా ఆశలు మా అధినాయకుడు నెరవేరుస్తుందని కూడా మాకు నమ్మకం ఉందండి.
అది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఆశాభావాలు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఫలితాలు అయితే ఒక విజృంభించిందనే చెప్పుకోవచ్చు.
ఐదు సంవత్సరాలు అలాగే ప్రతిపక్షాల మీద, ముస్లింల కాలనీ మీద తోపుడు కేసులు, ఎక్కడ సంక్షేమ అభివృద్ధి తోలు అతను ఎక్కడనే కొడితే ఎక్కడ సంతృప్తి పడేదంటే ప్రజలకు భయపెడితే భయపెడితేనే అధికారం వస్తుంది అని భయపెడితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలకు నిజంగా డిక్లేర్ చేస్తారు.
నలభై మూడు వేల మూడు వందల యాభై ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి శిరీష మేడం ఏదైతే ఉన్నారో తన విజయానికి అయితే మేము కృషి చేశాం, తన విజయాన్ని సాధించి పెట్టాం. మేమైతే అత్యధిక మెజార్టీ తెచ్చే విజయ శిరీషమ్మని మనము గెలిపించుకోగలిగాం. అయితే తదుపరి మంత్రి కార్య మంత్రి పదవిని అనేది అలంకరించేది తన అధిష్టానం చూసుకుంటుందని, తప్పనిసరిగా తనకు మంత్రి పదవి ఇస్తారని చెప్పి ముక్త కంఠంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అయితే చెప్పగలుగుతున్నారు.
ఎందుకంటే గతంలోని జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న ఇంతమంది చదువుకున్నారు, జ్ఞానులు ఉన్నారు, ఇలాంటి రాష్ట్రాన్ని భయపెడితే ఎలా సార్?
వీడియో జర్నలిస్ట్ జగన్ తో జీరో ఎస్ఆర్టీవీ పలాస.